నా పేరు గోవింద్. మళ్ళీ ఈ నీళ్ళు చెరువులకు రాకుండా కట్ట అక్కడ అది అయిపోతుంది, నీళ్ళు అక్కడనే పోతున్నాయి.
ఏమైంది చెప్పు.
కట్ట వేస్తలేరు. ఇంకా మాకు చెరువు నిండుతలేదు, మాకు పంటలు నీళ్ళకు వస్తలేవు పంటలు.
ఇంతకుముందు పెద్దగా ఉండే కదా చెరువు, చిన్నగా ఎందుకు అయింది?
సోలార్ వాడక నుంచి ఇంకా నీళ్ళు బాగా వస్తలేవు అన్నమాట. అందు నుంచి ఇంకా ఈ గుంతల వరకే వస్తాయి, యాదో కొంచెం వానాకాలం వరకు పడుతుంది, ఎండాకాలం నీళ్ళు అందవు. ఇంకా
ఈ సోలార్ ప్లేట్లన్నీ కూడా చెరువులో పెట్టింది కదా, ఎట్లా పెట్టింది మరి?
చెరువులోనే ఉన్నాయి. ఇంకా వాళ్ళే అప్పుడు భూములు కొనుక్కొని పెట్టుకున్నారు వాళ్ళు.
మీ ఊరికి ఎన్ని చెరువులు ఉన్నాయి?
మా ఊరికి రెండు ఉన్నాయి, రెండు చెరువులు ఉన్నాయి.
ఇంకో చెరువు అలాగే
ఇంకో చెరువు పెద్ద చెరువు ఒక మీదకి ఉంది,
ఆ చెరువులో కూడా
ఆ చెరువులో కూడా సోలార్ ఉంది.
నీళ్ళు ఏడ నుంచి ఆడికి వస్తాయి?
మొత్తం ఇంకా అది జర పెద్ద ఉంది చెరువు, ఇది జర చిన్నగా ఉంది.
చెరువు పేరు, పెద్ద చెరువు పేరు?
కొనుక్కుంటా.
mahabubnagar జిల్లా అడ్డాకల మండల పరిధిలోని బర్జిపల్లి గ్రామంలో స్ప్రింగ్ ఎనర్జీ సోలార్ అనే కంపెనీ 2019 టేకప్ చేసింది. 2013లో షాపూర్జీ కంపెనీ వాళ్ళు ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేసి తర్వాత స్ప్రింగ్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ తీసుకుని దాదాపుగా 500 ఎకరాలు ఉంది. 500 ఎకరాలలో 5 గ్రామాలు ఇది అడ్డాకల్, బల్జిపల్లె, ముత్యాలంపల్లి, పేరూరు, ద్వారకానగర్, కనమనూరు 5-6 గ్రామాల్లో ఇక్కడ చూస్తా ఉన్న మన చెరువు ఇది. దాదాపు ప్రతి ప్రభుత్వం కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈరోజు వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్తా ఉంది. ఇక్కడ చూస్తేనే ఈరోజు చెరువులు నీళ్ళు అన్ని లేవు. ఇక్కడ వేరే నీళ్ళు అంటే దాదాపు ఇక్కడ ఈ బల్జిపల్లె కర్నూలు మధ్యలో ఒక రైతు వేదిక దగ్గర కాలువ ఉంది. ఈ చెరువులో నీళ్లు నింపకుండా కాలువల వాళ్ళు వదిలేస్తా ఉన్నారు. ఆ కాలువ తెంపడంతో ఆ కాలువ నీళ్ళు ఏం చేస్తారు, సరళ సహారాన్ని కలిసిపోతా ఉన్నాయి. అంటే రైతులకు వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా ఈరోజు చేస్తూ ఉంటే నీటిపారుదల శాఖ అధికారులు కానీ స్థానిక పోయిన ఎమ్మెల్యే మతి భాగవతం అంతా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేసిన ఆళ్ళ వెంకటేశ్వర రెడ్డి అవినీతే దీనిలో అధికంగా ఉంది. అప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నాం, స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన మీద ఎంతో ఆశతో ఈరోజు ప్రజలు మనకు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి ఆ అవినీతి అంతా కూడా తీసి ఈ యొక్క రైతులకు ఉపయోగపడేలా ఈ యొక్క చెరువులో నీళ్లు నింపి ఇక్కడ అక్రమంగా కబ్జా చేసినటువంటి స్ప్రింగ్ ఎనర్జీ కంపెనీని ఇక్కడ నుంచి తొలగించాలి. రైతులకు మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి. ఎందుకంటే దాదాపు ప్రతిరోజు 400 మెగావాట్ల విద్యుత్ ఈరోజు గవర్నమెంట్ అమ్ముతున్నాడు వాడు. అంటే నెలకు 8 నుంచి 10 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆయనకు చెల్లిస్తా ఉంది. మళ్ళీ ప్రభుత్వం అక్రమంగా కబ్జా చేసి ప్రభుత్వం నుంచి వాడు బాగుపడుకుంటా ఈరోజు మనకు ఓట్లు వేసిన ప్రజలకు ఈరోజు మనం అన్యాయం చేస్తూ ఉంటే ఈరోజు ప్రజలు కూడా మనల్ని క్షమించని పరిస్థితి కూడా నెలకొంటుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ వీటిపైన స్పందించాలి. నీటిపారుదల శాఖ అధికారులు మీరు ఏం చేస్తూ ఉన్నారు? గడ్డి బిక్తా ఉన్నారు కూర్చొని ఆఫీసులలో. ఇక్కడ చెరువులు అన్యాక్రాంతం అయిపోతుంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఇంత జీతం తీసుకుంటా ఈరోజు బొక్కుకుంటా వాళ్ళు ఇచ్చే అవినీతి సొమ్ముతోనే బాగుపడుకుంటా తినుకుంటా ఈరోజు పందికొక్కుల్లా బొక్కుతుంటే ఈరోజు చెరువులు అన్యాక్రాంతం అయిపోతుంటే చూసుకుంటున్నాక మీకు సిగ్గు అనిపిస్తలేదని చెప్పి ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ అధికారులకు అడుగుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలి. మంత్రులు, ఈరోజు స్థానిక శాసనసభ్యులు కానీ ఈ యొక్క మండలేమో అడ్డగలకు వస్తుంది, తాలూకానేమో వనపర్తికి వస్తుంది. కాబట్టి వనపర్తి శాసనసభ్యులు కానీ దేవరకద్ర శాసనసభ్యులు కానీ తక్షణం ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ జరుగుతున్న అన్యాయాలపైన అధికారులకు ఆదేశించాలి. దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి. ఇదంతా కూడా తీసేసి రైతులకు మేలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి బీసీ పొలిటికల్ చేసి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 5-6 గ్రామాలు చెరువులు అన్యాక్రాంతం అయినప్పుడు మనం కూడా పట్టించుకోకపోతే ఈరోజు మనకు ప్రజలు కూడా ఈరోజు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు ఇబ్బంది అయ్యగలిగే పని మన ప్రభుత్వం చేయకూడదు. ఎందుకంటే hyderabad లో చూస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు హైడ్రాని తీసుకొచ్చి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న బఫర్ జోన్లో ఉన్నటువంటి చెరువులను అక్రమంగా తొలగిస్తున్నారు. కానీ ఆప్టాలకు సోలార్ కంపెనీ ఎక్కడో బాంబే ఓడు ఎక్కడో వచ్చాడు పెడితే మనం ఏం చేయకపోతే ఏంది? మన సొంత వాళ్ళు ఇల్లు కట్టుకుంటే కూల్ చేసుకున్నాం మన ప్రభుత్వం ఎక్కడో కంపెనీ పెడితే మన రైతుల ప్రయోజనాలు దెబ్బతింటా ఉంటే చూసుకుంటూ ఉపేక్షించడం కరెక్ట్ కాదు. దీనిపైన వెంటనే త్వరితగతిన చేపట్టి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అన్నిటి కూడా నిర్మాణాలు తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.